అందుకే మిత్రులారా మళ్ళీ పూర్తి చేసుకున్న తర్వాత ఈ ప్రాంగణానికి నేను వస్తా ఈసారి జాతరను అద్భుతంగా చేసుకుందాం ఈ వేదిక మీద నుంచి కేంద్ర ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా కుంభమేళకు మీరు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు మరి మా ఆదివాసీ కుంభమేళకు కేంద్ర ప్రభుత్వం ఒక్క రూపాయి ఇవ్వడానికి కానీ జాతీయ పండుగ గుర్తించడానికి కానీ వాళ్ళకి ఎందుకో మనసు రావడం లేదు దయచేసి కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు ఈ ప్రాంత ప్రజల ఆశీర్వాదంతోనే మీకు ఆ హోదా వచ్చింది నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి అయినరు ఇప్పటికైనా ఆలోచన చేయండి కుంభమేళనే కాదు ఉత్తరప్రదేశ్లో ఉన్న అయోధ్యనే దేవాలయాలు కాదు ఈనాడు తెలంగాణ ప్రాంతంలో ములుగు అడవుల్లో ఇక్కడ ఉన్న సమ్మక్క సారలమ్మ కూడా ఒక గొప్ప దేవాలయం ఒక్క చరిత్ర ఉన్నది ఒక పోరాట పటిమతో పౌరుషానికి మారు పేరు రాచరిక మీద తిరుగుబాటు చేసి జెండా ఎగరేసిన సమ్మక్క సారలమ్మ జాతరకు జాతీయ పండుగ గుర్తింపు రావాలి దీనికి కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి ఇవ్వకపోతే మీ ఇష్టం నేనేమన్నాను కానీ సమ్మక్క సారలమ్మ అన్ని గమనిస్తున్నాయి ఎందుకంటే ఇవాళ ఉదయం బయలుదేరే ముందు వర్షం ఉంటుంది హెలికాప్టర్ పోదు సార్ అన్నారు అంటే నేనన్నా మీరు ఏం చింత చేయకండి ఏర్పాట్లు చేసుకోండి సమ్మక్క సార్లమ్మ వచ్చే అడ్డంకులను అన్నీ తొలగిస్తుందని మా అధికారులకు నేను చెప్పిన మేఘాలు కమ్ముకొచ్చినట్టు వర్షం కురిసిన వాతావరణం ఉన్నా మేఘాలన్నీ కూడా ఎక్కడికక్కడగా విడిపోయి ఈనాడు ఇక్కడికి వచ్చి ఈ మంచి కార్యక్రమాన్ని చేపట్టడానికి ప్రకృతి పూర్తిగా సహకరించింది ఇవాళ ప్రకృతి ఒడిలో ప్రకృతి వనంలో ఈరోజు ప్రకృతికి దేవతగా దేవుళ్ళుగా ఈరోజు మనం కొలుసుకుంటున్న సమ్మక్క సారలమ్మ గద్దె మరియు ప్రాంగణ పునర్నిర్మాణానికి ప్రకృతి పూర్తిగా సహకరించింది సమ్మక్క సార్లమ్మలు ఆశీర్వదించిన ఇక మనం ఈ సంకల్పం తీసుకొని కార్యక్రమం పూర్తయ్యే వరకు మనందరం కష్టపడి పనిచేద్దామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న ధన్యవాదాలు మిత్రులారా